Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
So 'పరుగు' సినిమా చూసుంటారా? 'పరుగు' అని ఒక సినిమా వచ్చింది అల్లు అర్జున్‌ది.
అవును. చూసా. చూసా.
సో అందులో జయసుధ గారు ఒక డైలాగ్ ఉంటదనమాట. అల్లు అర్జున్ గారిని అంటది.
ముడ్డి కింద చక్రాలు.
ఆ! ముడ్డి కింద చక్రాలేసుకుని పుట్టావు వెధవా అని. సో మీరు అలాగే ఉంటారు బేసికల్లీ ఇప్పుడు.
అవును.
ఇప్పుడు కొంచెం పాజ్ తీసుకున్నారంటే ఏదో పెద్ద రూట్ మ్యాప్ రెడీ చేసుకుంటున్నారు. ఏంటి నెక్స్ట్ ఎక్కడికి?
ఎ అయితే ఏంటి అనంటే ఆహ్, ఒక తుఫాన్ ముందు ఎట్లయితే ప్రశాంతంగా ఉంటదంటారు కదా!
హ్మ్. ఆ! ఆ!
సో, ఏంటంటే ఈ పీరియడ్ వచ్చేసి ప్లానింగ్.
హ్మ్.
ఈ ప్లానింగ్ ఏంటంటే ఇప్పుడు మనం వెళ్ళాలంటే రేపే వెళ్ళొచ్చు. కానీ ఆ కంట్రీకి వెళ్ళడానికి ఏం కావాలి?
హ్మ్.
వీసా కావాలి.
హ్మ్.
ఆ వీసాస్ అన్నిటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్రైటీరియా ఉంటది.
హ్మ్.
సో, డబ్బులు మెయింటైన్ చేయడం గానీ, అకౌంట్‌లో స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ రాయడం గానీ, హోటల్ బుకింగ్స్ చూపెట్టడం గానీ, రోడ్ మ్యాప్ చూపెట్టడమే గానీ, ఫ్లైట్ బుకింగ్స్ చూపెట్టడం గానీ, ఏ కంట్రీలో ఏ సీజన్‌లో ఉండాలి, ఏ సీ ఇప్పుడు కొన్ని కంట్రీస్ ఉంటాయి మైనస్ ముప్పై, నలభై ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ కంట్రీలో నువ్వు రైడే చేయలేవు. రోడ్లు మొత్తం బ్లాక్ అయి లైక్ బ్లాక్ అయిపోయి ఉంటాయి స్నో తోటి.
హ్మ్.
సో, కాబట్టి ఏ కంట్రీలో ఏ టైంలో ఉండాలి. ఇప్పుడు ఎడారి గల్ఫ్ కంట్రీస్ ఉన్నాయి. ఎడారిలో ఎండాకాలం చేయలేము అసలకి.
హ్మ్.
అండ్ ఇంకొకటి మనకి ఎండాకాలం ఉంటే వాళ్ళకి చలికాలం ఉంటది. వాళ్ళకి వానాకాలం ఉంటది. వాళ్ళకి వేరే కాలం ఉండొచ్చు.
హ్మ్.
ఇవన్నీ చూసుకొని, ఇవన్నిటి కంట్రీలకు వీసాలు వేసుకొని, ముందే ఒక ప్లానింగ్ ప్లానెడ్ అంటే ఆ కంట్రీ సీజన్స్ అవేమో చూసుకొని ఆ వీసాలని అప్లై చేస్తున్నా.
హ్మ్.
ఏ యూరోప్ వీసా వచ్చేసింది, ఈ టర్కీ వీసా వచ్చేసింది. అండ్ మిగతా కంట్రీలో ఆన్లైన్ లైక్ డైరెక్ట్ ఈ వీసాలే, ఇంటర్నెట్ <clears throat> ఈ వీసా అంటే ఈ వీసా ఈజీగా వచ్చేస్తాయి, అవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసుకోవడానికి కోసం ఈ గ్యాప్ అండ్ రూట్ మ్యాప్లు అవన్నీ చూసుకొని ప్లానింగ్ అండ్ కావాల్సిన సామాన్లు, ఆ కంట్రీలో ఎలాంటి వస్తువులు కావాలి, ఎలాంటివి అయితే సర్వైవ్ అవుతాం, ఆ కంట్రీ రూల్స్ ఏంటివి, ఆ కంట్రీ ఫుడ్ ఏంటిది, అక్కడ మెడిసిన్ ఎట్లుంటుంది, దానికి ఇన్సూరెన్స్లు ఏంటివి, ఇవన్నీ చూసుకొని దీని వెనకాల ఒక యుద్ధమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ యుద్ధం జరుగుతుంది ఇప్పుడు, అయిపోయింది, సెట్ అయిపోయింది.
హ్మ్. ఓకే. ఓకే. నెక్స్ట్ ఏ దేశం చూడగలుగుతున్నాం చెప్పొచ్చా? రివీల్ చేయొచ్చా?
ఆ, చెప్పొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి India to England ride start చేయబోతున్నా.
okay.
ఇప్పుడు వచ్చే కంట్రీస్ ఏంటంటే ఫస్ట్ ఇండియా నుండి ఫస్ట్ ఫ్రాన్స్లో ఫ్రాన్స్కి వెళ్ళిపోతా.
హ్మ్.
ఫ్రాన్స్ నుండి ఈ యూరో వెలో సిక్స్ అని చెప్పేసి ఒక రోడ్డు ఉంటుంది.
హ్మ్.
ఆ రోడ్డు ఏడు కంట్రీలో ఏమో దాటుకుంటూ బల్గేరియాకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే బ్లాక్ సీ వరకు వస్తుంది అన్నట్టు, నల్ల సముద్రం అని విన్నాం కదా చిన్న, బ్లాక్ సీ వరకు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ నుండి మనం టర్కీలోకి ఎంటర్ అయ్యి టర్కీలో వన్ మంత్లో టర్కీ నుండి అర్మేనియాకి పోయి, అర్మేనియా నుండి జార్జియాకి పోయి, జార్జియా నుండి అజర్బైజాన్ పోయి, ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు నేను చెప్పిన కంట్రీస్ గల్ఫ్ కంట్రీస్ అంటారు.
హ్మ్. హ్మ్.
So Middle East Asian countries, ఏషియాలో ఇవి కవర్ చేయలే కదా అవి.
హ్మ్.
తర్వాత దుబాయ్, ఖతర్, ఒమన్, సౌదీ అవి ఏమైనా ఉంటే ఆ దారిలో అవి కంప్లీట్ చే అవి చూసుకొని తర్వాత మళ్ళీ ఫ్రాన్స్కి వెళ్ళి ఫ్రాన్స్ నుండి మళ్ళీ ఇంకా మొత్తం ఇరవై ఎనిమిది కంట్రీస్ సంథింగ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇరవై ఎనిమిది కంట్రీస్ ఏవో అవన్నీ కొన్ని యాడ్ అయినట్టున్నాయి రెండు. సో ఆ ఇరవై ఎనిమిది కంట్రీస్లో ఉన్న కంట్రీస్ అన్నీ మెల్లమెల్లగా రౌండ్ అప్ చేసుకొని కవర్ చేసుకొని అప్పుడు ఇంగ్లాండ్కి రీచ్ అయ్యి ఇంగ్లాండ్లో కొన్ని రోజులు రైడ్ చేసి తర్వాత మళ్ళీ ఇండియాకి రావాలి.
హ్మ్.
ఇది ఇండియా టు ఇంగ్లాండ్ రైడ్ అన్నట్టు. Europe and Middle East Asia cover అయితది ఈ రైడ్‌లో.
హ్మ్.
అరౌండ్ ముప్పై ఐదు దేశాల పైన ఉండొచ్చు అనుకుంటున్నా నేను.
హ్మ్. ఓకే.
అండ్ చూడాలి. ఈ ఒక రెండు, మూడు సంవత్సరాలు పట్టొచ్చు. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేల వరకు కిలోమీటర్లు కవర్ అవ్వచ్చు.
హ్మ్. సో, సైకిల్ ఎలా తీసుకెళ్తారు మీరు వేరే దేశం తీసుకెళ్ళాలి?
సైకిల్ ఒకవేళ కంపల్సరీ ఫ్లై అవ్వాల్సొచ్చినప్పుడు ఒక బాక్స్‌లో, కార్డ్‌బోర్డ్‌లో మంచిగా మొత్తం ఇప్పి, అసెంబుల్ చేసి, మంచిగా కరెక్ట్‌గా ఫిట్ చేసి, ఆ వెయిట్ అవన్నీ చూసుకొని చెక్ ఇన్‌లో మనతో పాటు చెక్ ఇన్‌లో యేసుకొని, మనతో పాటు స్పోర్ట్స్ ఐటెమ్స్ కిందకొస్తది.
హ్మ్. డిసెంబుల్ చేసి హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఆహ్, ఈ కొన్ని బోట్స్ ఏసుకొనొస్తారు ఫారినర్స్.
హ్మ్. హ్మ్.
సో, <clears throat> kayaking boats గాని అలాంటివి స్పోర్ట్స్ సంబంధించిన ఎట్లనైతే మన అథ్లెట్స్ పోతారు కదా!
హ్మ్. హ్మ్.
అట్లా ఒక స్పెషల్ కేటగిరీ ఉంటాయి. ఆ స్పోర్ట్స్ దానిలో ఈ సైకిల్‌ని ఇంక్లూడ్ చేసుకొని ఆహ్, మన చ ఇప్పుడు నా టికెట్ ఒక నలభై వేలు అయిందంటే సైకిల్ కూడా ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు అయితది.
హ్మ్. హ్మ్.
దానికి ఆహ్, దానికి కూడా ఎక్స్‌ట్రా లగేజ్ పే కింద, ఎక్సెస్ లగేజ్ కింద పే చేసి, దాన్ని నాతో పాటు అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ
హ్మ్. హ్మ్. పర్మిషన్ తీసుకోవాలి.
ఆహ్, ఆహ్, అక్కడ పర్మిషన్ ఏం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ మొత్తం ఆహ్, అప్పుడు మొత్తం మళ్ళీ ఫిట్ చేసుకొని అక్కడ రైడ్ స్టార్ట్ చేసినామంటే ఇగ మళ్ళా సైకిల్ ఇగ ఫ్లైట్ ఎక్కాల్సిన అవసరం లేదు ఇగ.
హ్మ్. నైస్. నైస్. సో, ఇప్పుడు బ్యాక్ ప్యాక్ ఉంటది.
అవును.
మీ బ్యాక్ ప్యాక్‌లో ఏముంటాయి అసల? ఇప్పుడు సర్వైవల్ కుట్ కిట్ ఒకటుంటది కదా! ఒక్కొక్కసారి ఏది ఎదురైనా మనం బేసిక్‌గా సర్వైవ్ అవ్వాలంటే కొన్ని కొన్ని ఉంటాయి.
ఫస్ట్ నా బ్యాక్ ప్యాక్‌లో ఒక షార్ప్ నైజ్ నైఫ్ ఉంటది. వుడ్ అయినా కట్ చేసేంత నైఫ్ ఉంటది.
హ్మ్.
టు సర్వైవ్ ఆహ్, అన్నట్టది.
హ్మ్.
సో, యానిమల్స్ గాని ఏమన్నా వస్తే ఒకవేళ నేనే సచ్చిపోయే సిట్యుయేషన్ వచ్చినప్పుడు వాటిని చంపేయడమే ఇంక అంతకన్నా ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ మనుషులనైనా అంతే తప్పదింకా.
హ్మ్.
అదొకటుంటది. అండ్ తర్వాత కెమెరాస్ అన్నీ ఇక్కడ బ్యాక్ ప్యాక్‌లలోనే ఉంటాయి. ముందట అవైలబుల్‌లో ఉంటాయి. టక్కున వీడియోస్ తీసుకోవడానికి లేకుంటే ఛార్జింగ్ పవర్ బ్యాంకులుంటాయి. పాస్‌పోర్ట్ ఉంటది. పర్స్ ఉంటది. క్యాష్ ఉంటది.
హ్మ్.
ఎమర్జెన్సీగా వాటర్ ఉంటాయి అందులో. ఫుడ్ ఉంటది.
Torch lights.
ఆ! Torch lights, food ఆహ్, like food ఏమైనా లైక్ ఏమంటారు చిన్న చిన్నగా ఇన్‌స్టాంట్ ఎనర్జీ ఇచ్చే ఏమన్నా ఫుడ్ లాంటిది ఏమన్నా ఉంటే అది ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఇవే ఉంటాయి బ్యాక్ ప్యాక్‌లో.
ఓకే.
ఇంతవరకైతే ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎప్పుడు క్యారీ చేయలేదు. అలాంటి అవసరం ఏం పడలేదు.
హ్మ్.
మెడిసిన్ కూడా ఇంతవరకు ఎప్పుడు క్యారీ చేయలేదు. అలాంటి అవసరం అయితే ఏం పడలేదు.
హ్మ్. సూపర్బ్. అదృష్టం. చాలా I mean మీకు అయినా ఒక నమ్మకం ఉంది.
హ్మ్.
<smacks lips> ఎవడో ఒకడు ఉంటాడక్కడ.
ఫిట్‌గా ఉంటాం గదా!
ఆదుకోవడానికి కూడా ఎవడో ఒకడొస్తాడు ఏం జరిగినా అని చెప్పి.
ఆ!
యెస్.
రెగ్యులర్‌గా మనము సైక్లింగ్‌లో ఉంటాం కాబట్టి మన ఇమ్యూనిటీ చాలా స్ట్రాంగ్‌గా ఉంటది. ఇన్ని వెదర్‌లకి తట్టుకున్నాం గదా!
హ్మ్.
కొత్త వెదర్ ఏముండదిగ అన్నీ అలవాటయిపోయినాయి.
ఏదైనా ఒక ప్రత్యేకమైన థింగ్ ఏదైనా ఉంటదా మీ బ్యాక్ ప్యాక్‌లో? ఎవరు అది ఎవరి దగ్గర ఉండంది. ఏదైనా కొన్ని సెంటిమెంట్ కింద క్యారీ చేయొచ్చు. లేదంటే ఇలాంటి హ్మ్.
అట్లా అంటారా? వినాయకుడు ఉంటాడు.
హ్మ్. ఎందుకు?
ఎందుకంటే ఒక ఫ్రెండ్ ఇచ్చిండు. ఆహ్, ఉండమని <smacks lips> దగ్గర బ ధైర్యంగా ఉంటదని.
హ్మ్. హ్మ్.
అట్లుంటారు. ఏ అన్ని కెమెరాలు ఈ లొల్లే ఉంటది అసలు ఏముండదు అల్ల.
హ్మ్.
కెమెరాలు, డబ్బులు ఇవే డ్రో ఇవే అమ్మో!
డ్రోన్ కెమెరా ఇది అది.
అవి పెద్ద తలనొప్పి.
మైక్ కిట్టు. హ్మ్.
నేను లైక్ అంత స్పెషల్‌గా అంటే ఇంకా ఫిల్టర్ ఉంటుంది, వాటర్ ఫిల్టర్.
హ్మ్.
ఇట్లా డైరెక్ట్ మురికి నీళ్ళలో కూడా ఫిల్టర్ వేసుకుని తాగొచ్చు, అది ఒకటి ఉంటుంది.
ఓకే. Okay.
So that direct water లేనప్పుడు తాగొచ్చు.
Nice. ఓకే.
ఎక్కువ ఇబ్బంది ఫుడ్ గురించే ఉండదు కానీ ఫుడ్ ఐటమ్సే ఉంటాయి.
హ్మ్. సో ఇప్పుడు పెళ్లి టాపిక్ వస్తే ఏంటి మీలాగే వాళ్ళు కూడా ఇప్పుడు మీకు వచ్చే అమ్మాయి కూడా ప్రపంచాలు తిరిగే ఆలోచన ఉన్న అమ్మాయినే చేసుకుంటారా?
హ్మ్.
అలాంటిది ఏమన్నా ఉందా ఇంట్లో?
అట్లేం లేదు బ్రో, చూడాలి ఇక.
హ్మ్.
అట్లనే ఏం కాదు, మనలాంటి వాళ్ళని చేసుకోవద్దు బ్రో.
హ్మ్. ఎందుకు?
అప్పుడు ఇంట్లో ఎవరు ఉంటారు?
<laughs>
సో ఎప్పుడైతే మనకు ఆపోజిట్ ఫ్యాషన్ ఉన్న వాళ్ళని చేసుకున్నాను అనుకో, రెండు సెట్ అయితే అట్లయితే మంచిగా ఇంట్లో ఫ్యామిలీ అంతా చూసుకుంటా.
హ్మ్. ఆపోజిట్ పోల్స్. హ్మ్.
నువ్వు తిరిగా నేను తిరిగా నాకే దిక్కులేదు, నీకేడికెళ్ళి పెట్టాలి అన్నట్టు ఉంటుంది అన్నట్టు.
<laughs> హ్మ్. సూపర్. సూపర్. సో అన్నారు కదా! ఇది ఇప్పుడు ఇది ఒక జర్నీ యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదొక Cinema ఆ!
Volume one.
Volume one. So ఇప్పుడు ఎలాగో ఇప్పుడు కూడా మన ఇంటర్వ్యూకి మూడు డాట్లు పెడుతున్నాం.
ఆ!
మళ్ళీ మీరు నెక్స్ట్ అంటున్నారు కదా ఇండియా టు ఇంగ్లాండ్.
ఓకే. అవును.
సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు రావాలి, మాతో మళ్ళీ టైం స్పెండ్ చేయాలి.
మళ్ళీ కలుద్దాం. హ్మ్.
ఆ డాట్లు ఎలా కంటిన్యూ అవుతూ ఉంటుంది, మన జర్నీ కూడా, మన ఇంటర్వ్యూ జర్నీ కూడా కంటిన్యూ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా.
I wish you all success brother.
Thank you. Thank you. Thank you very much and thank you.
Thank you so much for your valuable time. Yeah, that's all for now. This is Darshan signing off.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
<laughs>
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.